Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకైతే మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. మనకి ఇది ఇండియన్ ఆర్మీ నుంచి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. అగ్నివీర్ నోటిఫికేషన్ అండి. మనకి మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఆర్మీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అని చెప్పేసి ఆసక్తితో ఉంటే కనుక దీనికైతే అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ మనకి అర్హత అయితే మనకి 8th, 10th, ఇంటర్తో అయితే మనకి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. స్టార్టింగ్ శాలరీ వచ్చేసి మనకి 30,000 పైన అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు నా ఛానల్ చూస్తాను, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. అండ్ వీడియో అయితే పూర్తి వరకు చూసండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా. ఫ్రెండ్స్, లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే కనుక Indian Air Force అగ్నివీర్ నుంచి అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితే భారతీయ వాయుసేన Indian Air Force Agnipath scheme కింద అయితే 1/2025 అయితే అగ్నివీరాయు ఇంటెక్ కోసం అయితే ఎంపిక పరీక్ష కోసం అయితే అవివాహిత భారతీయ పురుషుడు మరియు స్త్రీ అభ్యర్థుల నుంచి అయితే ఆన్లైన్ అయితే దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. ఇక్కడైతే మనకి విభాగం చూసుకోవచ్చు. ఇండియన్ ఆర్మీ అగ్నిపథ్ పథకం కింద యోజన కింద అయితే మనం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ పోస్టులు అయితే అగ్నివీర్ అండి. మొత్తం పోస్టులు మనకి 2500 ప్లస్ పోస్టులు అయితే మనకి రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. ఇక్కడ అర్హత వచ్చేసి మనకి 10వ తరగతి నుంచి అయితే స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. 10వ తరగతి అండ్ ఇంటర్మీడియట్ పరీక్ష నుంచి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఐటీఐ వాళ్ళు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి వయసు చూసుకోవచ్చు, 17.5 నుంచి అయితే మనకి 21 సంవత్సరాల వరకు అయితే మనకి ఆహ్వానిస్తున్నారు దరఖాస్తులు అయితే. ఇక్కడ మనకి దరఖాస్తు ఫీజు అయితే మనకి 550 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్ని కేటగిరీల అభ్యర్థులు కూడా మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ప్రారంభం తేదీ వచ్చేసి 8/2/2024 నుంచి అయితే ప్రారంభమైంది. ఇక్కడ మనకి చివరి తేదీ వచ్చేసి 21/3/2024 వరకు అయితే మనకి ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనకి జీతం అయితే స్టార్టింగ్ శాలరీ 30,000 నుంచి అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉద్యోగ స్థానం అయితే ఆల్ ఇండియా అయితే ఉండడం అయితే జరుగుతుందండి. ఇక్కడ అప్లికేషన్ కూడా అయితే మనకి ఆన్లైన్ వెబ్సైట్ వచ్చేసి www.joinindianarmy నుంచి అయితే NSC నుంచి అయితే మనకి అప్లికేషన్ పెట్టుకుని అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ అధికారిగా గమనికైతే మగ ఆడ అభ్యర్థులు దరఖాస్తు ఇద్దరు కూడా అయితే చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ చూపిస్తాను అప్లై చేసే విధానం. ఇక్కడ మనకి క్యాండిడేట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం లాగిన్ అయితే అయ్యి ఉండాలండి. ఓకేనండి, ఇక్కడైతే లాగిన్ అయితే అయ్యి ఉండాలండి. లాగిన్ అయ్యి అయితే అప్లై అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలండి. ఓకే, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు అప్లై అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్న నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, నా కొంచెం రిక్వెస్ట్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి.